త్రిపదే షట్చతుష్పదే శ్రీ వాస్తుపురుష దేవతాభ్యో సర్వోపచారార్థం అక్షతాం సమర్పయామి. సర్వోపచారార్థం అక్షతాం సమర్పయామి. గంగధారా ధూపం ధూపమాఘ్రాపయామి. వనస్పతిర్నారాయణ సర్వదేవానాం ధూపమాఘ్రాపయామి.
కింద పడతారు, ఏం జరిగినా వాడ.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్ర సమర్పయామి. ఆపో ఇష్టం
అదే
నమస్కారం సమర్పయామి. ధ్రువం దేవాయ వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం సుదినం తదేవతారాకేంద్రకం స్మరామి.
అట్లా ఆ పక్క ఆ పక్క నుంచి
అయం ముహూర్తః ముహూర్తోऽస్తు వాస్తోష్పదే
రాయి రాయి ఎందుకో రాయి టెంకాయ కొట్టను.
చేపెట్టు బా. పైక వేస్తాను సతీ సమేతంగా నువ్వు పైక వేస్తాను పెట్టుకో చేయి పెడతా.
మా అక్క పవర్ఫుల్.
ఆ.
త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
గోవిందా! శ్రీమాన్ తాళపాక అన్నమాచార్యుల వారికి జై! శ్రీమాన్ తాళపాక అన్నమాచార్యుల వారికి జై!
ఏవం వేద.
శ్రీమాన్ తాళపాక అన్నమాచార్యుల వారికి జై!
నీ తరళమైన నీ తరహార మధురే.
గారి కీర్తనలు రాసిన మహాభక్తుడు మరి అన్నమయ్య గారి పన్నెండు అడుగుల కాంస్య విగ్రహాన్ని మరి ఈరోజు అన్నమయ్య సర్కిల్లో ప్రతిష్ఠించడము, మరి ఈ కార్యక్రమంలో మరి కడప నగరాన్ని ఒక సుందర నగరంగా తీర్చిదిద్దాలి అనే ఒక దృఢ సంకల్పంతో మరి ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు వేలాది కోట్ల రూపాయలు మరి మనకు కడప నగరానికి నిధులు ఇవ్వడము, మరి ఈరోజు రోడ్డు వైడనింగ్ కార్యక్రమాలు అయితేమి, మరి కూడళ్ళు డెవలప్మెంట్ అయితేమి, మరి మీడియన్స్ డెవలప్మెంట్ అయితేమి, మరి ఇవన్నీ కూడా ఈరోజు దశల వారీగా ఈరోజు మనం చేసుకుంటూ ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు మరి రాబో రోజుల్లో కూడా ఈ నగరాన్ని ఒక మంచి సుందర నగరంగా తీర్చిదిద్దాలి, ఒక క్లీన్ కడపగా తీర్చిదిద్దాలి అనే ఆలోచనతోనే ఈరోజు కడప నగర అభివృద్ధి కోసం ఈరోజు అడుగులు ముందుకు వేయడం జరిగింది. మరి ఈ అడుగులు ఇంకా ముందుకు కొనసాగాలి అంటే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మరొక్కసారి మరి ఈ ప్రభుత్వానికి ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది.
కార్యక్రమంలో మరి అదేవిధంగా పాత అన్నమయ్య మరి విగ్రహ యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో మరి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.